మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఒకప్పుడు ఏమీ లేదు భారతీయ జనతా పార్టీ అన్నది ఈరోజు గెలిచింది భారతీయ జనతా పార్టీ అనే కాడికి తీసుకొని వచ్చాం. ఈరోజు ఎక్కడికి పోయినా ఎవరు మాట్లాడినా భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది అనేది నిజం, భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది అనేది సత్యం. దానికి భయపడే అందరూ కూడా ఈరోజు రకరకాలు మాట్లాడుతూ ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను వచ్చేటప్పుడు ఇందాకనే హుజూర్నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఏమని చెప్తా ఉన్నారు? మేము డెవలప్ చేస్తాం, అందుకే మీరు రఘువీర్ రెడ్డికి ఓటేయాలా అన్నారు. ఐదు సంవత్సరాలు ఎంపీ గుండి ఏడు సెగ్మెంట్లో ఒక్కసారి కూడా కనపడని ఒక ఆయన, ఆయన ఇన్ఛార్జి గుండి ఎంపీని గెలిపించుకుంటాడంట. ఇది చూడండి ఎట్లుందో, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ఎంపీగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ ఇన్ఛార్జిగా ఉన్నాడు ఈ కాన్స్టిట్యున్సీకి. ఏమన్నా చేసిండా నల్లగొండకి? ఒక్క రూపాయి ఫండ్ తీసుకొని వచ్చిండా ఇక్కడ నల్లగొండకి? మీరు ఆలోచించండి. మన నల్లగొండ గురించి కానీ, నల్లగొండ సమస్యల గురించి కానీ పార్లమెంట్లో ఒక్కసారైనా మాట్లాడిండా ఆలోచించండి. ఒక్కసారి మాట్లాడి నాకు తెలుసు, అది కూడా పాలమూరు రంగారెడ్డికి అనుమతులు ఉన్నాయా అంటే నిర్మాణాలు అయ్యే వాటి కానీకుండా చేయడానికి మాట్లాడింది తప్ప ఏ రోజు కూడా అభివృద్ధి కోసం మాట్లాడినోడు కాదు, అభివృద్ధి కోసం అడిగినోడు కాదు, చేసినోడు కాదు. అట్లాంటి వాళ్ళు ఈరోజు ఎంతసేపటికి వారసత్వ రాజకీయాల మీద తండ్రి పేరు చెప్పుకొని, తాతల పేరు చెప్పుకొని, కాంగ్రెస్ నిజమైన సంస్కృతి రాహుల్ గాంధీ దగ్గర నుంచి రఘువీర్ దాకా ఎంతసేపటికి మా తాతలు అది చేసిండ్రు, మా నాన్నలు ఇది చేసిండ్రు తప్ప ఏది కూడా మేము ఇది చేస్తాం, మేము ఇది చేయలేస్తామని ఒక మాట చెప్పేది లేదు. నేను ఈరోజు పత్రికా విలేకరుల సాక్షిగా ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇద్దరు క్యాండిడేట్లు కానీ ముగ్గురు క్యాండిడేట్లు కానీ మనం ఒక క్లోజ్ పత్రికా విలేకరుల సమావేశం పెట్టండి. ఈ నల్లగొండ జిల్లాకి, నల్లగొండ పార్లమెంటుకి మీరేం చేస్తారో చెప్పండి. మనం ముగ్గురం అడుగు మాట్లాడదాం, ఎవరు ఏం చేస్తారు, ఎవరు ఏం చేయలేస్తారు, దాని గురించి మాట్లాడదాం. అంతేగాని సమస్యల అవగాహన లేని, ఏడు కాన్స్టిట్యున్సీలు ఎక్కడున్నాయో తెలవని, ఈరోజు సడన్గా ఎక్కడో తీసుకొచ్చి పెడితే ఈరోజు వచ్చిన నాయకులకి ఓట్లేయటం నిజంగా మీ ఇంగిత జ్ఞానం, మీరు అడగటం అసలు మీకు హక్కు లేదని నేను మాట్లాడుతా ఉన్నా. ఇంకొకటి కూడా మాట్లాడుతా ఉన్నా, ఈరోజు ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఎక్కడికి పోయినా ఈరోజు నాలుగు లక్షల మెజార్టీ, ఐదు లక్షల మెజార్టీ అంటా ఉన్నారు. మీరు ఒక్కటి చెప్తా ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రకటించండి రేపు పత్రికా సాక్షిగా. ఈయన గెలవకపోతే మీ ఇద్దరు మంత్రులు రాజీనామా చేస్తామని ప్రకటించండి. ఎందుకంటే మీకు ప్రకటనలు అలవాటే, రేపు ఒక ఆయన యాభై వేలతో గెలుస్తా, లేకపోతే రాజకీయ సన్యాసం, అధికారం లేకపోతే రాజకీయ సన్యాసం అని. కానీ నిజంగా చెప్పండి, మీరు ఏ రేపు గెలుస్తారని మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఈడ కాషాయ జెండా ఎగరైపోతా ఉన్నాం, నల్లగొండలో గెలవబోతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ చరిత్ర తిరగరాయబోతా ఉంది, దీనికి ఏమాత్రం అనుమానం లేదు. రెండు లక్షల మెజారిటీతో గెలవబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు చర్చకు రానంటే చర్చకు సిద్ధం, మీరు ఎక్కడ మాట్లాడాలంటే అక్కడ మాట్లాడడానికి సిద్ధం. మీరు నల్లగొండ అభివృద్ధికి మీరు చేసిందేంది, మేము చేసిందేంది, మేము చేసేదేంది చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. వీటన్నిటితో పాటు రేపు మా స్టార్ క్యాంపెయినర్స్ కూడా ఇక్కడికి వస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఆరో తారీఖు మూడున్నర గంటలకి నల్గొండ రాబోతా ఉన్నారు. అందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటా ఉన్నాం. దాంతోపాటు ఇంకా కొంతమంది కూడా జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు ఇక్కడికి రాబోతా ఉన్నారు. దాన్ని అది కాకుండా ఈరోజు ఇంకొకటి కూడా మీ ద్వారా మా భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఎండనక వాననక ఈరోజు నలభై ఏడు డిగ్రీల టెంపరేచర్లో ప్రతి ఇంటికి కూడా ఇప్పటిదాకా పోయిన కార్యకర్త ఉన్నాడు అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్త మాత్రమే. ఇందాకనే నేను వస్తా ఉంటే ఒక పాటింటి ఏమని మొత్తం అంటే మన కోసమే పుట్టిన జననేతకి మనం తప్ప ఇంకెవరున్నారా, మనమంతా సైన్యమై కదలాలి రాని ఆయన మన నంద నరసింహారెడ్డి పాడింది. అంటే ఆ పాటలాగా మన కోసమే పుట్టి మన కోసమే బతుకుతున్న నరేంద్ర మోడీ గారికి మనమంతా కూడా సైన్యమై కదిలి రేపు ఈ దేశ భవిష్యత్తును నిర్ణయించే విధంగా, దేశ భవిష్యత్తు ఈ వికసిత భారత్ అయ్యే విధంగా విశ్వగురువుగా భారతదేశం మారాలంటే నరేంద్ర మోడీ గారే నాయకత్వం శరణ్యం అనే విధంగా అందరూ కూడా రేపు కమలం గుర్తుకు ఓటేయాలని మీ అందరినీ కూడా పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాం. భారత్ మాతాకి.